పార్టీ కార్యాలయంలో టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాజీ ఎమ్మెల్యే శిల్పారవిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు అందుబాటులో లేకపోవడంతో నీకు ప్రజలు బుద్ధి చెప్పారని, వారానికి ఒకరోజు వచ్చే నువ్వు కూడా మాట్లాడతావా, టీడీపీ పార్టీని విమర్శిస్తావా? నంద్యాల మెడికల్ కాలేజ్ వద్ద మాజీ ఎమ్మెల్యే శిల్పారవి హంగామా చేశాడు. అతనే కట్టించినట్లు మాట్లాడారు. మెడికల్ కాలేజీలో విద్యార్థులకు ర్యాంకులు వస్తే ఆయన చదువు చెప్పినట్లు, ఆయన ద్వారా ర్యాంకులు వచ్చినట్లు హంగామా చేసినట్లు ఫోజులిచ్చాడు. పద్మావతి నగర్ అభివృద్ధి చెందిందంటే మంత్రి ఫరూక్ వల్లనే అని తెలిపారు.
ఈరోజు మీరు చూశారు ఎట్లా నిన్న మన శిల్పారవి గారు, మన మాజీ ఎమ్మెల్యే, ఫోర్టీన్ మంత్స్ తర్వాత అంటే నంద్యాలలో అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారు. నిన్న వచ్చి ఒక ఈవెంట్ ప్రోగ్రామ్ లాగా చేసి వెళ్ళారు వాళ్ళు. ఏమంటే టూ ఇయర్స్లో మేము మెడికల్ కాలేజ్ కట్టినామని చెప్పినారు. అసలు మెడికల్ కాలేజ్ టూ ఇయర్స్లో కట్టినామంటే ఎవరన్నా నవ్వుతారు. ఫండ్స్ తెచ్చిందే సెంట్రల్ నుంచి. ఆ ఫండ్స్ ఏం కట్టారు వాళ్ళు? ఏం కట్టారు? ఓన్లీ ఏమంటే ఓన్లీ స్ట్రక్చర్ ఉంది, దాని తర్వాత దాంట్లో ఐరన్ స్ట్రక్చర్ ఉంది. క్లాసెస్ ఏదో చిన్న చిన్న క్లాసెస్ కట్టేసి మేము కట్టేశామని అన్నారు. నిన్న మళ్ళీ ఏమంటే టూ ఇయర్స్ కంప్లీట్ చేశానని కేక్లు కట్ చేశారు. అసలు నంద్యాల ప్రజలు అయితే నవ్వుతున్నారు, ఏదో మేము ఏదో గొప్పలుగా చేశాము, ఏదో మేము మొత్తం మెడికల్ మెడికల్ కాలేజ్ అంటేనే అసలు ఎంత పెద్ద వ్యవస్థ అండి మెడికల్ కాలేజ్ అంటే. దానికి ఒక ల్యాబ్ ఉంటుంది, దాని తర్వాత ఒక కంప్లీట్లీ మీరు ఒకసారి మన నంద్యాలలో చాలా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. మీరు శాంతిరామ్ కాలేజ్ చూడండి, ఎట్లా మెడికల్ కాలేజ్ అంటే ఎట్లా ఉంటుంది, ఆ ప్రిమిసెస్ ఎట్లా ఉంటుంది, దాని స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, దాని మొత్తం అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుంది ఒకసారి చూడండి. ఏదో ఒక స్ట్రక్చర్ కట్టేసి మెడికల్ కాలేజ్ మేము కట్టేసినామని సెల్ఫీ ఫోటో తీసుకొని వెళ్తారు. అసలు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా, ఎందుకంటే వాళ్ళ ల్యాండ్స్ పక్కనే ఉన్నాయి. వాళ్ళ ల్యాండ్స్ ఎక్కడ కరెక్ట్ మన ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరమే మన మెడికల్ కాలేజ్కి, ఆ వాళ్ళ ల్యాండ్కి only five hundred five hundred meter దూరమే. వాళ్ళు వాళ్ళ ల్యాండ్ రేట్లు పెంచుకోవాలని దానికోసమే ఇది అంతా చేశారు. లేకపోతే అక్కడ అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకు కొంచెం దూరంలోనే గవర్నమెంట్ కాలేజ్ ఉంది. అసలు వేరే చోట ఎక్కడన్నా కట్టొచ్చు. అక్కడ ఏం డెవలప్ చేశారంటే ఒక రాజశేఖర్ రెడ్డి బొమ్మ కట్టినారు, దాని తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు అక్కడ. మీరు చెప్పండి, అసలు దాంట్లో ల్యాబ్ ఉందా? ఇప్పుడు థర్డ్ ఇయర్ పిల్లలు, థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ వెళ్తున్నారు. థర్డ్ ఇయర్ పిల్లలు వెళ్ళడానికి ఫ్యాకల్టీ చక్కగా లేరు. అసలు ఏమంటే వాళ్ళకి హాస్టల్ లేదు. ఏదో ఒకటి రెంట్కి మాట్లాడుకొని ఇదే హాస్టల్ అని మాట్లాడారు. వాళ్ళకి హాస్టల్ వాళ్ళకి మీరు పోయి అడగండి, వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ కూడా లేదు. మీరు నంద్యాలలో కూడా చూడండి, మనకు ఏమంటే పద్మావతి నగర్ రోడ్ ఏమి టెన్ పర్సెంట్ చేసి ఓ అది కూడా త్రీ ఇయర్స్ పట్టింది. టెన్ పర్సెంట్ రోడ్ కంప్లీట్ చేయడం కోసం త్రీ ఇయర్స్ పట్టింది. ఆ అది కూడా కరెక్ట్ ఎలక్షన్ ఇంకా నోటిఫికేషన్.